ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు ఇష్టపడి ఓట్లేసిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని చూసి ప్రజలే భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. మనం ఎన్నుకున్న ప్రభుత్వానికి మనమే భయపడే పరిస్థితులు ఈ తెలంగాణ రాష్ట్రంలో వస్తే, ఇవాళ జర్నలిస్టులు కూడా ఏదైనా మాట్లాడాలంటే అటు ఇటు చూసుకునే పరిస్థితి వచ్చింది. మీ గుండె మీద చేసుకుంటే గుండె మీద చేయి చెప్పండి, మీరు స్వేచ్ఛగా గతంలో జర్నలిస్టులుగా మీ అభిప్రాయాలు కానీ మీ ప్రశ్నలు కానీ మీరు సమస్యల మీద పత్రికలలోనూ టీవీలలోనూ విశ్లేషణ చేసినట్టుగా ఈరోజు ఉందా? జర్నలిస్టులుగా మిమ్మల్నే ఒత్తిడి చేసి మీ వృత్తిని మిమ్మల్ని నిర్వహించకుండా ఈ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇంత దుర్మార్గము, ఇంత భయపెట్టి పరిపాలన చేయాలనుకోవడం తెలంగాణ సమాజానికి మంచిదా? తెలంగాణ ఉద్యమంలో మీరు భాగస్వాములు కాదా? మీరు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని మీరు నడపలేదా? మీరు నడిపి మీరు ముందుకు తీసుకొచ్చి మీరు కొట్లాడి మీరు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణలో జర్నలిస్టులుగా మీరు కూడా భయం భయంగా బతికే పరిస్థితి వస్తే ఇది పరాయి పాలన కాదా? తెచ్చుకున్న తెలంగాణలో పరాయి పాలనలో భయపడుకుంటూ బతికే పరిస్థితులు మనకు అవసరం ఉన్నాయా ఈ తెలంగాణ రాష్ట్రంలో?